హలో అండి, welcome to our channel. ఇక్కడ చూసారు కదా, ఇన్స్టెంట్ ఉలవచారు అనమాట. ఇది ఎలా చేయాలో చూపిస్తాను. ఆల్రెడీ ఇందులో మనకి అన్నీ ఉంటాయి. ఏంటంటే చింతపండు, సాల్ట్, చిల్లీ పౌడర్, ఆనియన్, అలాగే వెజిటబుల్ ఆయిల్, కర్రీ లీవ్స్ అన్నీ వేసేసి వీళ్ళు తాలింపు కూడా వేసి పెడతారంట. కాకపోతే మనం మళ్ళీ వేసుకుందాము, అప్పుడే టేస్ట్ బాగుంటుంది ఇలా డైరెక్ట్ యూస్ చేయడం కంటే. ఓకేనా? ఇప్పుడు ఒక చిన్న కడాయి తీసుకున్నాను నేను. దీన్ని కట్ చేసుకొని ఈ ఉలవచారుని ఇందులో యాడ్ చేసుకుందాం. దీంట్లో అన్నీ వచ్చేసినాయి చూసారు కదా, కరివేపాకు అవన్నీ కనిపిస్తున్నాయి. ఇలా డైరెక్ట్ తినలేం కాబట్టి మనం కూడా తాలింపు పెట్టుకుందాము. ఇది చాలా థిక్గా ఉంది, ఇంత థిక్గా తినలేం కాబట్టి నాకు ఇంత థిక్గా వద్దు, అందుకని నేను కొంచెం వాటర్ వేసుకుంటున్నాను. ఒక అర గ్లాస్ అంతా వాటర్ నీళ్ళు పోసుకొని ఒకసారి ఇలా కలుపుకుందాం. ఉలవచారు అంటే చాలామందికి ఇష్టం అనమాట, నాకు కూడా చాలా ఇష్టము. అందుకని ఇన్స్టెంట్ ఉలవచారు ప్యాకెట్ తీసుకొచ్చాం అనమాట. ఇలా ఉంటే సరిపోతుంది. ఇందులో కొంచెం ఉప్పు, పసుపు, కారం కొంచెం మనం యాడ్ చేసుకుందాము. వాటర్ వేసాం కాబట్టి మనకి కొంచెం సాల్ట్ తగ్గింది, కొంచెం సాల్ట్, అలాగే ఒక పావు టీ స్పూన్ అంత పసుపు, అలాగే ఒక అర టీ స్పూన్ అంత కారం ఇవి వేసి ఒకసారి కలుపుకుందాం. చారు పోపు పెట్టుకుందాము. 1 టేబుల్ స్పూను దానికి కావాల్సిన మినపగుళ్ళు ఒక చెంచా, అలాగే అర చెంచా జీలకర్ర, ఒక 3-4 కరివేపాకు రెబ్బలు, ఒక 4 ఎండుమిర్చి, అలాగే కొంచెం ఆవాలు. ఓకేనా? ఇందులో కొంచెం ఆయిల్ వేసుకుందాము, తాలింపు కోసం ఆయిల్ కొంచెం. తర్వాత ఒక అర టీ స్పూన్ ఆవాలు, ఆవాలు చిటపటలాడుతున్నాయి కదా, ఇప్పుడు మినపగుళ్ళు అలాగే జీలకర్ర. కొంచెం ఇవి మినపగుళ్ళు మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. స్టవ్ని మీడియంలో ఉంచుకొని వేయించుకోండి. ఇప్పుడు మనకి వేగినాయి కాబట్టి తుంచి పెట్టుకున్న ఎండుమిర్చి, ఇవి కూడా ఎక్కువ మాడక్కర్లేదు ఎండుమిర్చి, జస్ట్ అలా కలర్ వస్తే సరిపోతుంది. ఇప్పుడు కరివేపాకు రెబ్బలు వేసుకుందాం. స్టవ్ ఆఫ్ చేసేసుకొని కరివేపాకు వేసుకుందాం. ఇంతే. ఇప్పుడు ఆ పోపుని తీసుకొచ్చి మన ఉలవచారులో వేసుకోవాలి. చూసారు కదా, చాలా సింపుల్గా అయిపోద్ది. దీన్ని మనము ఒక స్టవ్ మీద ఒక పొంగు వచ్చే వరకు పెట్టుకోవాలి. ఒక పొంగు వచ్చే వరకు మీడియం ఫ్లేమ్లో ఉంచి స్టవ్ మీద ఉంచుకుందాము. చూసారు కదా, ఇలా పొంగితే సరిపోతుంది మనకి ఉలవచారు. అలా ఒక పొంగు వచ్చే వరకు ఉంచుకుంటే చాలు. ఇప్పుడు ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసుకుందాము. కొద్దిగంత కొత్తిమీర. అంతే, ఎంతో టేస్టీ అయిన ఇన్స్టెంట్ ఉలవచారు రెడీ. మీకు ఈ వీడియో నచ్చిందా? నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. Thank you. Thanks for watching.